అత్యంత అందమైన పక్షులలో నెమలి ఒకటి. ఇది భారతదేశపు జాతీయ పక్షి. ఆకాశ నీలం రంగులో మెరిసే శరీరం, పచ్చని రంగులు కలగలిపిన రెక్కలు, మెరిసే కళ్ళజోడు లాంటి ఆకృతులు ఉన్న తోక. నెమలిని చూసిన ప్రతి మనసు మంత్రముగ్ధం అవుతుంది. నెమలులు ఎక్కువగా అడవుల్లో, వ్యవసాయ క్షేత్రాల వద్ద, కొన్నిసార్లు గ్రామాల దగ్గర కూడా కనిపిస్తాయి. మొగ నెమలి అంటే peacock. పొడవైన తోక, రెక్కలతో గర్వంగా నిలుస్తుంది. ఆడ నెమలి అంటే పికెన్. సాధారణంగా తక్కువ రంగులతో సాదాసీదాగా ఉంటుంది. వర్షాకాలం రాగానే నల్ల మేఘాలు కమ్ముకొచ్చినప్పుడు నెమలి రెక్కలను విప్పి గర్వంగా నాట్యం చేస్తుంది. ఆ నాట్యం ఆడనెమలిని ఆకర్షించడానికి చేసే సహజ సుందరమైన ప్రదర్శన. ఆ దృశ్యం చూసిన వారు మర్చిపోలేరు. నెమలులు శాకాహారంతో పాటు ధాన్యాలు, పండ్లు, పురుగులు, చిన్న జంతువులను కూడా తింటాయి. అందువల్ల ఇవి పంటలకు హాని చేసే పురుగులను నియంత్రిస్తాయి, ప్రకృతి సమతుల్యాన్ని కాపాడతాయి. భారతీయ సంస్కృతిలోనూ నెమలికి ప్రత్యేక స్థానం ఉంది. శ్రీకృష్ణుడు ధరించిన నెమలి పింఛం నెమలి నుంచి వచ్చినదే. అలాగే సరస్వతీదేవి వాహనం కూడా నెమలియే. ఇవన్నీ మన సంస్కృతిలో నెమలి గొప్పతనాన్ని చాటుతాయి. కానీ నేటి కాలంలో అడవుల తగ్గుదల, వేట వలన నెమలుల సంఖ్య తగ్గిపోతుంది. భారతదేశ జాతీయ పక్షిగా నెమలిని ప్రభుత్వం రక్షిస్తుంది. మనమందరం కూడా వీటిని సంరక్షించాలి. నెమలి కేవలం ఒక పక్షి కాదు, అది ప్రకృతి ఇచ్చిన జీవ ఆభరణం. అందం, గర్వం, సంస్కృతి ఇవన్నీ కలిసిన ప్రతీక నెమలి.